దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడును నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మరి చేరువచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేక వందనాలండి. అందరికీ వందనాలు. ఈరోజు మనం ధ్యానిస్తున్నటువంటి వాక్యాంశము శ్రమలో దేవుడు నిన్ను విడిచిపెట్టడు. పరిశుద్ధ గ్రంథంలో యోబు గ్రంథము చాలా అద్భుతమైనటువంటి విశ్వాస జీవితానికి మరి శ్రేష్టమైనటువంటి మరి విలువలతో కూడినటువంటి అద్భుతమైనటువంటి పాఠాలను నేర్పిస్తుంది. ఈ యోబు గ్రంథాన్ని ఈరోజు మనం ధ్యానం చేయడానికి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఈ రోజున శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ప్రతికూల పరిస్థితులు వచ్చినా, ఎటువంటి జటిలమైనటువంటి స్థితిగతులు మనకు వచ్చినా కానీ స్థిరమైనటువంటి వారుగా మనం ఉండాలి అనేది దేవుని యొక్క చిత్తమై ఉంది. హల్లెలూయా. ఈరోజు సాధారణంగా చాలా మంది యేసు ప్రభు దగ్గరికి వస్తారు, యేసు ప్రభుకి ప్రార్థన చేయడానికి ఇష్టపడతారు. కానీ శ్రమలు కానీ, శోధనలు కానీ, నిందలు కానీ మరి వారి మీదకి వచ్చినప్పుడు వారు మొట్టమొదటిగా యేసు ప్రభు మీద ఉన్నటువంటి విశ్వాసం మీద నుండి వారు చూపు మరల్చి వారు లోకంలో ఉన్నటువంటి భయాలకు చుట్టబడి వారు దేవునికి దూరమయ్యేటటువంటి పరిస్థితులు చాలా ఈ లోకంలో ఉన్నాయి. అందుకని బైబిల్ గ్రంథంలో దేవాతి దేవుడు విశ్వాస స్థాయి యొక్క పరిమాణం ఎంత ఉండాలో వివరించడానికి యోబు గ్రంథాన్ని మన ముందు ఉంచాడు. మనం చూడొచ్చు, యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట చెప్తాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉన్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఈ రోజున ప్రతి దేవుని సంగమా, కుటుంబాల్లో ప్రార్థనలు లేవు. కుటుంబాల్లో ఎప్పుడైతే ప్రార్థనలు సన్నగిలిపోతాయో, ఎప్పుడైతే వ్యక్తిగత ప్రార్థనలో మనిషి జీవితంలో నుండి దూరం అవుతాయో, ఎప్పుడైతే కుటుంబాల్లో సమాధానాలు కరువు అవుతాయో, శోధనలు శ్రమలు మనుషుల మీదకి వచ్చి పడటానికి అవకాశాలు ఎక్కువ. ఇక్కడ మనం చూడొచ్చు, ఆత్మీయమైనటువంటి కుటుంబము, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి కుటుంబము, మరి దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవుని యొక్క గొప్పతనాన్ని చాటే కుటుంబము యోబు గ్రంథంలో మనం చూడొచ్చు. ఇక్కడ యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం మనం చదువుతున్నాను, ఒకసారి జాగ్రత్త వినండి. ఊజు దేశమందు యోబును ఒక మనుష్యుడు ఉండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడనై ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. అతనికి ఏడుగురు కుమారులను, ముగ్గురు కుమారులను, ముగ్గురు కుమార్తెలను, అతనికి ఏడు వేల గొర్రెలను, మూడు వేల ఒంటెలను, ఐదు వందల జతల ఎడ్లను, ఐదు వందల ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారు అతనికి ఆస్తిగా నుండెను. గనుక తూర్పు దిక్కు జనుల్లో అతడే గొప్పవాడిగా ఉండెను. అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకరికొకరు తమ తమ ఇండ్లలో విందు చేయునై కూర్చుండునప్పుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని సంగమా, పరిపూర్ణమైనటువంటి వర్ధిల్లే కుటుంబాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అద్భుతమైనటువంటి విశ్వాస వీరులు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో చాలా మంది భక్తులు మనం చూస్తాం, కానీ దేవుడు మెచ్చుకున్నటువంటి, దేవుడు కోరుకున్నటువంటి, దేవుడు సాక్ష్యం ఇచ్చినటువంటి భక్తుల్లో యోబు ఒకడు. యోబు గురించి దేవుడే చెబుతున్నాడు, అపవాదితో మాట్లాడుతున్నాడు ఇక్కడ ఈ సందర్భంలో. ఊజు దేశమందు యోబు అనేటువంటి ఒక మనుషుడున్నాడు. ఊజు దేశం అంటే సరిగ్గా ఇది మనము గమనించినట్లయితే అబ్రహాము కాలానికి సమకాలికమైనటువంటి కాలము. అబ్రహాము టైంలో సా సాధారణంగా చాలా మంది ప్రజలు ఏంటంటే రకరకాలైనటువంటి ఆ దేవుళ్ళను ఆరాధించినటువంటి సమయం ఇది. దేవుడి గురించినటువంటి జ్ఞానం చాలా తక్కువ, కొందరిలో మాత్రమే ఉంటుంది. అది కూడా ఎలా ఉంటుంది అంటే వారి మనస్సాక్షే ధర్మశాస్త్రం. ఆనాటి దినాల్లో అబ్రహాం టైంలో ధర్మశాస్త్రం లేదు. ఇది మంచి, ఇది చెడు, ఇది చేయాలని, ఇది చేయకూడదు, ఇది సత్యము, ఇది అసత్యము అని ప్రత్యేకంగా ఏ పుస్తకాలు లేవు, ఏ మనుషుల ద్వారా వినిపించదు. కానీ మనసే ధర్మశాస్త్రంగా పనిచేసేదంట. హల్లెలూయా. అంటే అప్పటి కాలంలో ఉన్నటువంటి మనుషుల యొక్క నియమ నిబంధనలు, వారి యొక్క సాక్ష్య జీవితం ఎంత గొప్పగా ఉందో చూడండి. ఈనాటి దినాల్లో చూసుకుంటే ఈ రోజున అరే ఇది మంచి, ఇది చేయండి, ఈరోజు చేయట్లా. అరే ఇది చేయకూడదు, ఇది తప్పు అంటే దాన్నే పదే పదే చేయడానికి మనుషులు మరి ఆ ఆకర్షిత అవుతున్నటువంటి దినాల్లో మనం ఉంటున్నాం. కానీ ఇక్కడ మనం చూస్తే యోబు గ్రంథం సమయానికి చూస్తే ఆ దినాల్లో మనస్సాక్షే వారికి ధర్మశాస్త్రంగా ఉండేదంట. మనం చూడొచ్చు, మన పూర్వీకులు కూడా మాట అంటే మాట తప్పినటువంటి వారుగా, ఏదైనా ఒక ప్రమాణం చేస్తే దాన్ని కట్టుబడి ఉండేటటువంటి పరిస్థితుల్లో, ఏదైనా ఒకటి ఆ నేను ఇస్తాను లేకపోతే నేను చేస్తానని చెబితే దాన్ని చేయటం కోసం ప్రాణాలు పోయినా కానీ అడ్డుగా నిలబడినటువంటి దినాలు మనం చూసి ఉండొచ్చు.
అయితే ఈ రోజున చాలా జాగ్రత్తగా గమనించండి, నేటి దినాలతో పోల్చుకుంటే ఈ రోజున మనిషికి నిలకడలేదు, మనిషి యొక్క మాటకు నిలకడలేదు, మనిషి యొక్క ఆలోచనకు నిలకడలేదు. ఇప్పుడు ఒకటి చెప్తారు, కాసేపటి మరొకటి చేసే కాలాన్ని నేడు చూస్తున్నాం. అయితే ప్రియ దేవుని సంఘమా, జాగ్రత్తగా వినండి. ఆనాటి దినాల్లోనే ఒక భక్తుడైనటువంటి యోబు ఆ దేశంలో ఉన్నాడంట. దేవుడు అతన్ని చూశాడు, అతని యొక్క భక్తిని చూశాడు, అతని యొక్క నియమాన్ని చూశాడు, అతని యొక్క ప్రార్థనా జీవితాన్ని చూశాడు. దేవుడు అతన్ని హెచ్చించకుండా ఉండలేదంట. హల్లెలూయా. ఈ రోజున ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలంటే మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే భక్తి జీవితాన్ని కలిగినటువంటి వారుగా ఉండాలి. దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించడానికి సిద్ధపడేవారుగా, ఇష్టపడేవారుగా ఉండాలి. ఇక్కడ యోబు గురించి చెబుతున్నటువంటి మాటలు మనం చూస్తే అతడు ఊజు దేశములో ఊజు దేశములో దేశమంతటిలో కూడా యథార్థవంతుడిగా ఉన్నాడంట. హల్లెలూయా. దేవుని సంగమా, ఈ రోజున దేవుడికి ఎవరిష్టం అంటే యథార్థవంతులు అంటే దేవుడికి ఇష్టం. ఎవరైతే యథార్థంగా జీవించడానికి ఇష్టపడతారో, ఎవరైతే యథార్థమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటారో వారికి దేవుడు ఏ మేలు చేయక మానడు. ఎందుకంటే యథార్థవంతుల యొక్క నీతిని, యథార్థవంతుల యొక్క ఆయుష్ను దేవుడు పొడిగిస్తాడు. యథార్థవంతుల దేవుడు కృప చూపుతాడు. యథార్థవంతులకి దేవుడు మేలు చేస్తాడంట. ఈ రోజున ఆత్మీయ జీవితంలో, రక్షణ కలిగినటువంటి జీవితంలో యేసు ప్రభును వెంబడించే వారుగా ఉంటే మొట్టమొదటి గుర్తించాల్సిన విషయం ఏంటంటే యథార్థతను మనం కలిగి ఉండాలి. మనం చేసే పనిలో యథార్థత ఉండాలి. మన ప్రయాణంలో, మన యొక్క ప్రతి అవసరతలో, ప్రతి అవసరాల్లో దేవునికి యథార్థంగా ఉంటున్నామా లేదని మనం గుర్తించుకోవాలి. ఈరోజు చాలా మంది ప్రార్థన చేస్తున్నారు, కానీ వారి జీవితంలో యథార్థత లేదు. చాలా మంది దేవుని దగ్గరికి వస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, కానీ వారి జీవితంలో యథార్థత లేదు. అదే వారి యొక్క ఆత్మీయమైనటువంటి ఎదుగుదల లేని స్థితికి కారణం. ఈ రోజున యోబును బట్టి మనం నేర్చుకోవచ్చు, అతడు యథార్థవంతుడిగా ఉన్నాడంట. ఎటువంటి యథార్థత అంటే దేవుని కోసం నిలబడేటటువంటి తత్వం. దేవుడు నన్ను చూస్తున్నాడు, ఆయన చూస్తుండగా నేను ఎట్లాగా నా యొక్క యథార్థతను నేను పోగొట్టుకొని పాపము చేస్తాను, కీడు చేస్తాను, ఎలా నేను మోసం చేస్తాను, ఎలా నేను దేవుని చూస్తుండగా నా జీవితంలో నేను ఎందుకు ఈ పొరపాట్లు చేస్తానని నిత్యము కూడా దేవునికి భయపడేవాడుగా ఉన్నాడంట. హల్లెలూయా. ఈ రోజున మన జీవితంలో యథార్థత చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు ప్రార్థించే వ్యక్తిగా ఉంటే, సంఘానికి వెళ్ళే వ్యక్తిగా ఉంటే, దేవుణ్ణి రక్షకుడిగా అంగీకరించిన వ్యక్తి అయితే నీ జీవితంలో యథార్థత ఒకవేళ లేదేమో తొంగి చూసుకో, సరి చూసుకో. ఇదే మంచి అనుకూల సమయం. దేవా, నేను యథార్థంగా లేదు నాయనా, నా యొక్క యథార్థ జీవితం లేని కారణంగా నా కుటుంబం ఒకవేళ ఎలా ఉందేమో, నా జీవితం ఒకవేళ ఎలా ఉందేమో అని సరి చేసుకునే సమయం అన్నమాట. హల్లెలూయా.
మీకు తెలుసా, దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించే దేవుడు. ప్రతి కుటుంబాన్ని కూడా ఆయన పరిశోధించి పరిశోధించి వారి జీవితాల్లో అందనంత ఎత్తైనటువంటి ఉన్నతమైనటువంటి స్థలానికి వాళ్ళు తీసుకెళ్ళాలని దేవుడు చూస్తూ ఉంటాడు. కానీ చిన్న చిన్న పొరపాటు ఏంటో తెలుసా, మనం ఆయన ఎదుట యథార్థంగా లేకపోతే దేవుడు మన విషయంలో ఆలస్యం చేస్తాడు. ఈరోజు చాలా మంది ప్రార్థిస్తున్నారు. ఎందుకు ప్రార్థనకు ఆలస్యం అవుతుందంటే ఒక కారణం చెప్పొచ్చు, మనలో యథార్థత ఒకవేళ లోపిస్తుందేమో. దేవుడు అడుగుతాడు, యథార్థవంతుల యొక్క నీతిని ఆయన ఆయన బహుగా కీర్తించేవాడు, వారి నీతిని బట్టి వారిని ఆశీర్వదించేవాడు. కనుక ప్రార్థించే స్థాయిలో, ప్రార్థించే దిశలో, ప్రార్థించే ఆ అవకాశం నీకు దేవుడిచ్చి ఉంటే, నీవు ఆయన కుమారుడిగా ఉంటే, ఆయన కుమార్తెగా నీవు ఉంటే గుర్తించాల్సిన విషయం ఏంటంటే యథార్థవంతమైన జీవితాన్ని జీవించాలని తీర్మానం చేసుకోవాలి. మనం ఏ పని చేసినా కానీ యథార్థంగా జీవిస్తే దేవుడు తప్పక నిన్ను ఆశీర్వదిస్తాడు. యథార్థవంతుల నీతిని ఆయన వర్ధిల్ల చేయవాడు, వారికి మార్గాన్ని చూపించేవాడై ఉన్నాడు. హల్లెలూయా. అదేవిధంగా మనం చూడొచ్చు, అతడు చెడుతనాన్ని విసర్జించినటువంటి వాడిగా ఉన్నాడు. ఏం విసర్జించాడు? చెడుతనాన్ని. దేవుని సంగమా, ఈ రోజున నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎలా ఉన్నావు? ఆత్మీయ జీవితంలో చాలా మంది పడిపోయిన వారుగా ఉంటున్నారు. ఆత్మీయ జీవితంలో చచ్చిన స్థితిలో చాలా మంది జీవిస్తున్నటువంటి విధానాలు నేడు చూడవచ్చు. ఎందుకు తెలుసా? వాళ్ళు విసర్జించవలసిన వాటిని విసర్జించట్లేదంట. ఒకప్పుడు మనం ప్రమాణం చేసాం, దేవా బ్రతికితే నీ కొరకే, చావైతే లాభమే. దేవా ఇప్పటి వరకు నేను పాప జీవితంలో ఎన్నో దుర్మార్గమైన పనులు చేశాను, ఎన్నో పాపిష్టి పనులు చేశాను, ఎంతో వక్ర జీవితాన్ని జీవించాను, ఎన్నో అపాయమైనటువంటి కార్యాలు నా తోటి వారికి చేసి ఎంతో పాపాన్ని మూట కట్టుకున్నాను. కానీ కల్వరి సిలువలో నా కొరకు నువ్వు ప్రాణం పెట్టావు, నా పాపముల నిమిత్తం నువ్వు మరణించావు కనుక, ఇదిగో నా పాపములు క్షమించేవాడు నీవే కనుక దయచేసి నన్ను క్షమించని పశ్చాత్తాపంతో ఆయన దగ్గరకు వచ్చి ఒక నిర్ణయం తీసుకొని బాప్తిస్మం తీసుకొని ఆయనలో కొనసాగుతున్నాం. కొంతకాలం బాగానే ఉంది, కానీ కాలం గడుస్తున్న కొద్దీ మనము దేన్నైతే విసర్జించామో మరలా దాని దగ్గరికి వెళ్ళేటటువంటి జీవితాలు కనపడుతున్నాయి. యోబు చెడుతనాన్ని విసర్జించాడంట. విసర్జించిన దాన్ని మరలా తీసుకోవాలి. ఇప్పుడు అతడుకు ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగి అతనుకు ఏడు వేల గొర్రెలు. ఎన్ని గొర్రెలంట?
ఏడు వేల గొర్రెలు ఒక్క రోజునే శత్రువులు తీసుకెళ్ళిపోయారు. మూడు వేల గాడిదలు మూడు వేల గాడిదలు కూడా శత్రువులు కొల్లగొట్టుకుని వెళ్ళిపోయారు. ఐదు వందల జతల ఎడ్లను ఒక్క రోజునే శత్రువులందరూ వచ్చి తీసుకెళ్ళిపోయారంటే కారణం ఏంటి తెలుసా? కొన్ని సందర్భాల్లో అపవాది కొన్ని కుటుంబాలను శోధిస్తాడు. ఎలా శోధిస్తాడంటే దెబ్బ దెబ్బ వాళ్ళు కోలుకోలేని విధంగా వాడు శోధిస్తా ఉంటాడు. అందుకే ప్రభు అంటాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉన్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఈ రోజున చాలా జాగ్రత్తగా ఆలోచించి చాలా మంది ఈ రోజున ఎలా ఉన్నారంటే ఎదుగుదల లేని స్థితిలో ఉన్నారు. అప్పుల సమస్యల్లో, భయంకరమైనటువంటి అనారోగ్య సమస్యల్లో, ఇవన్నీ ఏంటి? శోధన. ఇవన్నీ ఏంటంట? శోధనలో. ఆ ఉంటే నువ్వు ఆత్మీయంగా ఎదగలేవు, ఆ ఉంటే విశ్వాసంగా ప్రార్థన చేయలేవు, ఆ ఉంటే నువ్వు కుదురుగా ఒక చోట కూర్చోలేవు. ఏం చేస్తే అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలుముకుంటూ ప్రారంభిస్తే, మొదట బాగానే ఉన్నావు, విశ్వాసంలో ఉన్నావు, ఎందుకు ఇవన్నీ వచ్చినాయి అంటే నీ విశ్వాసాన్ని కొల్లగొట్టడానికి, దేవుని మీద నీకున్నటువంటి భక్తిని తీసివేయటానికి, దేవునితో నీకున్నటువంటి సంబంధాన్ని తెంచివేయటానికి అపవాదం ఏం చేసిందంటే శోధించడం మొదలుపెట్టిందంట. యోబు దగ్గరికి శోధన వచ్చింది. ఎలా వచ్చింది అంటే దేవుడు యోబు గురించి గొప్పగా చెబుతున్నప్పుడు వాడు చూసి ఓర్చుకోలేకపోయాడంట. కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులు చేసేటటువంటి మంచి పనులు బట్టి కూడా కొన్ని శోధనలు వెంటాడుతూ ఉంటాయి. చెడు చేస్తేనే కాదు, మంచి చేసినా కీడు వచ్చి పడతా ఉంటుంది. ఎందుకో తెలుసా? నచ్చనటువంటి వాడు ఒకడున్నాడు. వాడి పని, వాడి కుయుక్తి ఏంటంటే శుభ్రంగా ఉన్నదాన్ని పాడు చేయడమే. అందుకే వాడికి అపవాదని, వాడు అబద్ధికుడని, మోసగాడని, వాడు కాపరాలను కూల్చేవాడని, నాశన పాత్రుడని వాడికి పేర్లు ఉన్నాయి. వాడు ఏం చేస్తున్నాయంటే మంచిగా ఉన్నటువంటి వారిని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. హృదయ సంగమా, ఈరోజు చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి. ఈ రోజున వాడికి భయపడే వారిగా ఉన్నామా, వాడిని జయించే వారిగా ఉన్నామా అన్నది దేవుని యొక్క ఆలోచన. నేను లోకానికి వెలుగునై ఉండగా మీరు లోకానికి ఎలా ఉండాలి? వెలిగించు వారిగానే ఉండాలి. లోకాన్ని నేను వెలిగించిన రీతిగా మీరు అనేకులను వెలిగించే వారిగా ఉండాలంటే మీరు యథార్థవంతులుగా ఉండాలి. ఈ రోజున ఈ జీవితంలో శ్రమలు శోధనలు ఎంత వాస్తవమో, సంతోషము సమాధానము దేవునితో ఉన్నటువంటి ఆనందించే సమయం కూడా ఉంది. ఎప్పుడు జీవితం ఒకేలా ఎప్పుడు ఉండదు. ఒకవేళ ఎవరైనా ఉంటే చెప్పండి, అయ్యా నాకు కొన్ని కోట్లు ఉన్నాయి, నాకు సంతోషం లేదన్న వాళ్ళు ఉన్నారు. నాకు మంచి ఆరోగ్యం ఉంది, తినడానికి తిండి లేదన్న వాళ్ళు ఉన్నారు. ఒకటి ఉంటే ఒకటి లేకపోవచ్చు. ఈ భూమి మీద ఏ మానవుడు ఆ సుఖంలోనే ఉంటున్నానని ఎవరు చెప్పలేదు. కారణం ఏంటంటే సుఖము దుఃఖం అనేవి రెండు కూడా జోడెడ్లు లాంటి, అవి రెండు కలిసి జీవితంలో ఉంటాయి. అయితే ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే సుఖంగా ఉన్నప్పుడు నువ్వు దేవుని పట్ల ఎలా ఉంటున్నావు, శ్రమలో ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావు. హల్లెలూయా. యాకోబు రాసిన పత్రికలో ఉన్నది, శోధనలు రాకమానవు. అయితే శోధన ఎవరి ద్వారా వచ్చిందంటే అపవాది ద్వారా వచ్చిందంట. అపవాది శోధన తీసుకొస్తాడు. ఎలా తీసుకొస్తాడంటే నువ్వు ఉన్న ఫలానా అప్పులు పాలవుతావు. ఎందుకంటే నువ్వు చేయరాని దాంట్లో నువ్వు చేయడం ప్రారంభిస్తావు. ఆ పెట్టుబడి పెట్టకూడదు దాంట్లో కానీ పెట్టుబడి చేస్తుంది. నువ్వు ఫలానా ఫలానా వస్తువు నువ్వు కొనకూడదు, అది కొనేలా చేస్తుంది నేను. నువ్వు ఫలానా చోట ఫలానా దగ్గర నువ్వు డబ్బులు ఇవ్వకూడదు, అది ఇచ్చేలా చేస్తుంది. లేదు నీ కుటుంబం ఎదగకుండా ఉండాలంటే ఒకళ్ళ ఇంట్లో ముందు తాగితే చాలు, సంపాదించిన సంపాదన అంతా కూడా ఎక్కడ పోతూ ఉంటుంది? ఖర్చు అయిపోతూ ఉంటుంది, మిగిలిన ఉండదు. ఏదైనా ఒక కార్యక్రమం వస్తే చాలు ఎక్కడో ఒకటి అప్పు తీసుకొచ్చి చేయటం. దీనివల్ల ఏం జరుగుతుందంటే కట్టాల్సిన దానికి బదులు ఎక్కువగా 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 నీ శరీర శక్తిని లోపింప చేసుకుంటా నువ్వు కష్టాల్లోకి వెళ్ళిపోతూ ఉంటావు. నీ జీవితంలో అనేకమైన సవాళ్లకు, అనేకమైనటువంటి తిరుగుబాట్లు, అనేకమైనటువంటి స్ట్రగుల్స్ గురవుతూ ఉంటావు. మరో పక్కన అది చేసే పని ఏంటంటే శరీరం మీద దాడి చేయడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు ఆత్మీయంగా కొల్లగొట్టేస్తుంది, మానసికంగా కృంగజేస్తుంది, మూడవది శరీరంలో రోగం అనేది కలగజేస్తుంట. ఈ రోజున అపవాది వేసే మొట్టమొదటి బాణం ఏంటంటే మనిషి యొక్క ఆరోగ్యాన్ని పాడు చేయటం. ఈరోజు చూడండి, చాలా మంది చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా నాకు బలహీనత వెంటాడుతుంది. అది ఏదైనా కావచ్చు. దానివలన మనం ఏమైపోతున్నామంటే ఏదైతే చేయాలో అది చేయలేకపోతున్నాం, ఏదైతే చేయకూడదో అది చేస్తూ ఉంటున్నాం. ఈ విధంగా మన జీవితంలో మనము నశించిపోయేవారిగా, నలిగిపోయేవారిగా, నీరసించిపోయేవారిగా ఉండి దేవుని దగ్గరికి వస్తున్నాము. ఎందుకు ఈ పరిస్థితి అంటే కారణం ఒకటి, నీవు ఏదైనా విషయంలో పొరపాటున దేవునికి దూరమైన స్థితిలో ఉంటే ఇవి నిన్ను పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాయి. లేదా రెండవది, దేవుని యొక్క విషయంలో కూడా నువ్వు ముందుకెళ్తే ఇట్లా జరుగుతుంది అంటే నీ విశ్వాసం పరీక్షించబడుతుంది. ఈ సమయంలో నువ్వు ఎలా ఉంటావు అనేది గుర్తించాల్సి ఉంది. యోబుకు వచ్చింది ఒక కష్టం. ఏంట కష్టం అంటే తనకున్న సర్వస్వం యావదాస్తి మొత్తం పోయింది. ప్రార్థించే కుటుంబమే, విశ్వాసంతో ఉన్నవారే, కానీ అన్యోన్యమైన కుటుంబం అయినప్పటికీ తన భార్య తన దగ్గరకు వచ్చి అంటుందంట, అయ్యా ఉన్నదంతా పోయింది, ఇంకేంటయ్యా నీతి అంటావు, ఇంకేంటయ్యా యథార్థత అంటావు, ఇంకేంటయ్యా మంచితనం అంటావు. మొదలైంది. ఏం మొదలైంది? ఘర్షణ మొదలైంది, వ్యతిరేకత మొదలైంది. అయినా సరే దేవుడు గొప్పవాడు అని చెబుతున్నాడు.
దేవుడు నీతిమంతుడు, ఆయన మేలు చేస్తాడని చెబుతున్నాడు. ఒకనొక సమయంలో కాలం గడుస్తున్న కొద్దిగా శోధనలు పెరిగి అతని శరీరం పాడైపోవడం ప్రారంభమైంది. అతని శరీరం ఎలా పాడైంది అంటే మీరు చూడొచ్చు, శరీరం అంతా కూడా ఖాళీ లేకుండా కృపులంట. యోబుకి శరీరం అంతా కూడా పుండ్లేనంట. కారణం, ఒక భయంకరమైనటువంటి జిల గీగితే రసిగారిపోతుంది. ఓ సొనకారినట్టుగా పొక్కుల నుండి ఆ యొక్క వ్యర్థమైన ద్రవం నీసు వాసనతో భయంకరంగా నింపబడ్డాడు. భార్య దగ్గర రావడానికి ఇష్టపడక అతని ఎడగ పెట్టేసిందంట. అతడు ఏం చేసేది లేక దగ్గరలో బయట బూడిదుంటే ఆ బూడిద కాడికెళ్ళి ఒంటి మీద జల్లుకుంటా ఆ బూడిదను ఆ యొక్క ఆ ఆ పుండ్లకు ఆ యొక్క రసి కారుతున్న దాని మీద జల్లుకొని అతడు విలవిల్లాడిపోతుంటే, నొప్పితో బాధపడుతుంటే చూసిన భార్య అతని దగ్గరికి వచ్చిందంట, నిన్ను ఎంతగా భయంకరంగా శపించినటువంటి దేవుడి గురించి ఇంకా చెబుతామేంటి మాకు? చూడండి, కొన్ని సందర్భాల్లో మన స్థితిని బట్టి మనం దేవుడి గురించి మాట్లాడుతుంటే కొంతమంది ఎగతాళి చేస్తారు. నీ స్థితి ఏంటమ్మా, నువ్వు ఎలా ఉన్నావు, నీది నువ్వు సరి చేసుకో అంటారు కదా. కానీ యోబు తన జీవితంలో దేవుడి గురించినటువంటి నీతిని విడిచిపెట్టలేదంట, యథార్థతను విడిచిపెట్టలేదంట, దేవుని యందు ఉన్నటువంటి విశ్వాసాన్ని పోగొట్టుకోలేదంట. ఆమె వచ్చి అంటుంది కదా, ఎందుకయ్యా బ్రతుకుతున్నావు? అద్దాల దేవుడు దేవుడు అంటూ ఆ దేవుడు దూషించి చావరాదు, నీదే ఒక బ్రతికేనా? లోకులందరూ చూసి నిన్ను బట్టి నన్ను కూడా ఆడిపోసుకుంటున్నారు. చూడండి, కొన్నిసార్లు కుటుంబాల్లో కలహాలు ఎక్కడ నుండి వస్తాయి అంటే అపవాది దూరేసింది భార్యలోకి. అసలే ఒళ్ళంత కురుపులతో బాధపడుతుంటే ఇప్పుడు వచ్చామంటుంది, ఇంకా పుండి మీద కారం చల్లట్టుగా ఘాటైన మాటలు మాట్లాడుతుంది. అది ఎవరైనా కావచ్చు. ఈ రోజున భక్తి గల కుటుంబాలు ఏముండాలంటే ఓర్పు ఉండాలి, సహనం, నిరీక్షణ. కానీ ఈ మూడు ఆమెలో కనపడుతున్నాయా లేదా? ఏమంటుంది, ఎందుకు నువ్వు బ్రతుకుతున్నావు, చచ్చిపో. దేవుని సంగమా, ఇంకొకళ్ళైతే అక్కడే చీ ఎందుకు నా బ్రతికెందుకు చచ్చిపోయేవాడేమో. కానీ యోబు విశ్వాస వీరుడు. ఓ మాట అన్నాడు తెలుసా? నిజంగా ఆ మాట యోబు పలికాడంటే ఇప్పటికీ నా మొదలు అనిపిస్తా ఉంటది. నిజంగా అంత గొప్ప విశ్వాసం నిజంగా ఏ మనుషుల్లో కనపడదు. వెంటనే తన భార్య చూస్తున్నాడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడు. దేవుడు నీకు మేలు చేస్తేనే దేవుడు గొప్పోడా? కీడు చేస్తే నువ్వు సహించలేవా? దేవుడు మేలు చేస్తాడు, కీడు విషయంలో కూడా మనల్ని శోధిస్తాడు. కనుక ఆయన్ని మనం శోధించకూడదు. మూర్ఖురాలు మాట్లాడిన వాడు పో అన్నాడు, అంతేకా. తన జీవితం ఎలా మారిపోయిందంటే, ఎంత రూపవంతుడు, రూపం మొత్తం వికృతంగా మారిపోయింది. బట్టలు చించుకొని, తల కొరికించుకొని, ఆ పుళ్ళతో గుండుకెంచుకొని, ఒళ్ళంతా శరీరం అంతా పొక్కులు పుండ్లు రసిగారుతుంటే ఆ స్థితిలో అంటాడు యోబు, దేవుడు మేలు చేస్తేనే ఆయన ఆరాధిస్తావా? ఏ దేవుడు మేలు చేస్తేనే దేవుడా, కీడొచ్చి పడితే ఆయన్ని ఆరాధించవా? దేవుడి సంఘం జాగ్రత్తగానండి. క్రైస్తవ జీవితంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, దేవా నేను ఏ స్థితిలో ఉన్నా నిన్ను మాత్రం విడిచిపెట్టను. హల్లెలూయా. అటువంటి వాళ్ళు కావాలి. దేవా నేను కష్టాల ఉన్న నిన్ను విడిచిపెట్టను, శ్రమల ఉన్న నిన్ను విడిచిపెట్టను. ఈ రోజున ఎట్లా మారిపోయిందో భక్తి అంటే, చిన్న చిన్న శ్రమలు రాగానే, శోధనలు రాగానే దేవుడు విడిచిపెట్టేస్తుంది. మనం అలా ఉండకూడదు. ఎందుకంటే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాలి మనం. యోబు నిరీక్షించాడు, ఎదురు చూశాడు. మీకు విషయం తెలుసా? యోబును దీవించడం మొదలు పెట్టాడట. తనకు పోయినటువంటి సమస్తాన్ని ఆయన రెండింతలుగా ఆశీర్వదించాడట. ఎందుకో తెలుసా? విశ్వాసం. ఈ రోజున మన నోటి మాట కొన్నిసార్లు మన ఆశీర్వాదాన్ని పోగొట్టేస్తుంది. తొందరపడి మాట్లాడి ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటాం. కానీ యోబు తొందరపడలా, దేవుని మీదే నిరీక్షించాడు. నీకున్న సమస్య ఏదైనా కావచ్చు, నువ్వు బాధపడే బాధ ఎటువంటిదైనా కావచ్చు, ఒక్క మాట చెప్తాను జాగ్రత్తగా వినండి. మీరు విశ్వాసులైతే తొందరపడొద్దు. ఎదరు ఎంత ఘోరమైనటువంటి కోపాన్ని రేకించేదైనా మీ కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకోగలగాలి. మీ నోటి మాటను మీరు బయటికి వదలకోకుండా ఆపుకోగలగాలి. దేవుడు చేసే కార్యాన్ని మీరు చూస్తారు. దేవుడు అంటాడు, మీకు ఒకవేళ ఎవరైనా శత్రువులు ఉంటే ఆ శత్రువు కోసం మీరు ప్రార్థన చేయండి, వ్యాజ్యం కాదు ఆడాల్సిందే. మీరు ప్రార్థన చేస్తే నేను చూసుకుంటాను. హల్లెలూయా. మనం పోరాడితే మనం పాపంలో పడిపోతాం. ఎందుకంటే అన్యాయం చేయడానికి కాళ్ళు త్వరపడతాయి. దేవునికి అప్పగిస్తే దేవుడే చూసుకుంటాడు. ఒకవేళ అణిచివేయబడుతున్నావా, దూషించబడుతున్నావా, నిందించబడుతున్నావా, ఒకవేళ నిన్ను ఒంటరి చేసి ఉంటున్నారా, నీకు ఎటువంటి ఆధారం లేని విధంగా ఉన్నారా, చేస్తున్నారా, ఒకటే గుర్తుపెట్టుకో, నీకు నీ దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. మనుషులు విడిచిపెట్టవచ్చు, మనుషులు తృణీకరించవచ్చు, మనుషులు నిన్ను తోసివేయవచ్చు, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఎందుకంటే ఆయనే నీకు ఆధారం. ఈ రహస్యం తెలిస్తే నీ జీవితం ఎప్పుడు నువ్వు పడిపోవు, నువ్వు స్థిరంగా నిలబడతావు. యోబు విషయంలో అదే జరిగింది. యోబు యథార్థవంతుడే, కానీ అతని మీద ఉన్నటువంటి ఆ యొక్క ఆ రోగాన్ని బట్టి ముగ్గురు వ్యక్తులు అతని దగ్గరికి వచ్చి అతన్ని సూటిపోటి మాటలతో, యోబు నువ్వేదో కానరాని తప్పు చేశావు, నువ్వేదో దుర్మార్గం చేసావు, అందుకే దేవుడు నిన్ను శిక్షించాడని రకరకాలుగా మాట్లాడుతున్న యోబు అంటాడు, నేను యథార్థవంతుడిని. ఈరోజు నువ్వు చెప్పగలుగుతున్నావా? దేవుని ఎదుట నిలబడినప్పుడు, దేవా నేను నీ కోసం బ్రతుకుతున్నానయ్యా, దేవా నిన్ను నేను కలిగి ఉన్నాను ప్రభా, ఎటువంటి పరిస్థితి అయినా నేను విడిచిపెట్టను ప్రభా అని నువ్వు చెప్పగలుగుతున్నావా? నీవు ధన్యుడు. ఎందుకు తెలుసా? దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. యోబుని దేవుడు ఎలా హెచ్చించాడంటే, ఒక్కసారి దేవుని అనుగ్రహం యోబు మీద పడి అతని శరీరం అంతా కూడా స్వస్థత కలిగిందంట. ఈరోజు నీకు అనారోగ్యం ఎటువంటిదైనా కావచ్చు. డాక్టర్ అనవచ్చు నీ ఊపిరితిత్తులు చెడిపోయి అనవచ్చు, డాక్టర్ అనవచ్చు నీ కిడ్నీలు పనిచేయమనవచ్చు, డాక్టర్ అనవచ్చు ఇవి నువ్వు బ్రతకనవచ్చు. కానీ దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన మాట సెలవిస్తే చాలు, సమస్తం కూడా అన్నీ కూడా మార్చబడతాయి. ఆయన మట్టి నుండి నరులు చేసినప్పుడు, ఆయన జీవంతో నింపినప్పుడు, నరాలు మాంసం ఎముకలతో అతన్ని గూడు కట్టించినప్పుడు ఎలా ఉంది? ఆయన చేతి పని ఉన్నాం, ఆయన దేనైనా చేయగల సమర్థుడు. నువ్వు విశ్వాసంతో నమ్మితే కార్యం జరిగింది. యోబుకి దేవుడంట ఒక్కసారి అతని అనుగ్రహాన్ని చూపించి సుడిగాలిలో నుండి అతనితో మాట్లాడి తర్వాత యోబుకి పశ్చాత్తాపం కలగజేసి అతను స్వస్థపరిచినప్పుడు ఊజు దేశం మాత్రమే కాదు, చుట్టుపక్కల దేశాల వాళ్ళందరూ కూడా యోబు గురించి విన్నారంట. హల్లెలూయా. ఒక మరణానికి సమీపించిన వాడు, రోగిష్టి అయిన వాడు, శరీరం అంతా కూడా పాడైపోయిన వాడు దేవుడు స్వస్థపరిచాడంట. పలానా చోట దేవుడు కార్యం చేసినంత అందరూ యోబు దగ్గర రావటం ప్రారంభించారంట. హల్లెలూయా. ఏమన్నా తెలుసా? యోబు దేవుడు నిన్ను దర్శించాడట, నువ్వెంత ధన్యుడివి. ఒకప్పుడు భార్య ఏమంది, ఎందుకయ్యా బ్రతుకుతున్నావు, చావు. కానీ దేవుడు ఎలా మార్చాడంటే తన దేశంలో యోబుని కనపరచడం ప్రారంభించాడు. వారందరూ యోబు దగ్గరికి వచ్చి ఏం చేశారు తెలుసా? వాళ్ళ చేతులు కొన్నవి, చెవులు కొన్నవి బంగారం తీసి యోబు కానుకిచ్చారంట. హల్లెలూయా. ఒకళ్ళిద్దరు సాయం చేస్తేనే చాలనుకుంటాం, దేశంలో ఉన్న వాళ్ళందరూ వచ్చిస్తే సరిగ్గా చూడండి, యోబు పోగొట్టుకున్న దానికి డబల్ రెండు అంతలు ఇచ్చాడంట దేవుడు. హల్లెలూయా. ఇప్పుడు ఏడు వేల గొర్రెలు కాస్త పద్నాలుగు వేల గొర్రెలు అయినాయి అంట. ఐదు వందల జతల ఎడ్లు కాస్త వెయ్యి జతలు ఎడ్లు అయినాయి అంట. ఆడుగాడిదలు డబల్. ప్రతిదీ కూడా దేవుడు ఆశీర్వదించాడు. దేవుని సంఘం ఈ రాత్రి జాగ్రత్తగానండి. నువ్వు శోధనలో ఉంటే శోధన చూసిన భయపడే అవసరం, నిందల్లో ఉన్న, శ్రమలో ఉన్న, అప్పుల్లో ఉన్న వాటిని చూసిన భయపడే అవసరం, వాటన్నిటిని మార్చగల దేవుడు గొప్పవాడు మన దేవుడు. అయితే విశ్వాసంతో ఆయన వెంబడించే వారికి ఉండాలి. కేవలం కేవలం అవసరాల కోసం ఆయన దగ్గరికి వచ్చి వెళ్ళిపోయేవాడు కాక, దేవా నేను నిన్ను నమ్ముకున్నానయ్యా, నిన్ను నేను విడిచిపెట్టనని ఆయన్ని వెంబడించే వారికి మనం ఉండాలి. అదే దేవుడు పరీక్షిస్తాడు, దేవుడు పరిశీలిస్తాడు. అప్పుడు మనం నిలబడేవారుగా ఉండాలి, పడిపోయేవారుగా మనం ఉండకూడదు. యోబు పోగొట్టుకున్నటువంటి కుమారులకు ప్రతిగా ఏడుగురు సుందరులైనటువంటి బిడ్డలని, ముగ్గురు ఆడబిడ్డలని దేవుడు సుందరమైన వారిని ఇచ్చాడంట. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లుగా చేయగల సమర్థుడు. ఆయన ముందు ఏది కూడా ఏది కూడా అసాధ్యమైంది లేదు.
అందుకని ఆయన ఆరాధించేవారు ఎట్లా ఆరాధించాలంటే సంతోషంతో, దేవానికి అసాధ్యమైంది ఏముంది ప్రభని విశ్వాసంతో ఆయన దగ్గరికి వచ్చేవారుగా ఉండాలి. అలా ఎప్పుడైతే మీ జీవితంలో దేవునికి అవకాశం ఇస్తాడో దేవుడు ఉన్నతమైనటువంటి స్థితిలో మిమ్మల్ని నడిపించి మీ కుటుంబాలను వర్ధిల్లింపచేసి గొప్ప ఉన్నతమైనటువంటి స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్తాడు.
ఈ Bible Historical message అనే ఛానల్ ద్వారా బైబిల్ చారిత్రక సందేశాలను వీక్షిస్తున్నటువంటి నా ప్రియ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు మన ప్రభువును రక్షకుడును నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రత్యేకంగా ఈ అంత్య దినాల్లో, ప్రభు యొక్క రాకడ సమీపంగా ఉన్నటువంటి ఈ దినాల్లో వాక్యాన్ని మనం ఎంతగానో శ్రద్ధగా స్వీకరించి వాక్యంలో ఉన్నటువంటి సత్యాలను మనం అవగాహన చేసుకొని దేవుని వాక్యాన్ని మనం బేరీ వేసుకొని మన జీవితాన్ని మలుచుకోవటం ఎంతో ధన్యకరమైనది. ప్రత్యేకంగా దేవుని సువార్తను ప్రకటించడానికి అనేక మాధ్యమాల ద్వారా, అనేక కార్యక్రమాల ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. యేసుక్రీస్తు సువార్త సర్వ ప్రపంచానికి ప్రకటించబడాలి, ప్రతి ఒక్కరూ రక్షించబడాలనే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తున్నాం. సువార్తను ప్రకటించడానికి మేము ఎంతగానో ప్రయాసపడుతున్నాం. మాకు అనేకమైనటువంటి అవసరతలు ఉన్నాయి. ఈ మెటీరియల్ కూడా కొన్ని కావాల్సి ఉన్నవి. ఈ భారభరితమైనటువంటి పరిచర్యలో మీరు కూడా పాలు భాగస్తులు కండి. ప్రియ సహోదరి సహోదరులరా, మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాము. దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరాలు మాకు తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
మన మైలవరంలోని ఎంఎఫ్జే ఇన్స్టిట్యూట్ ద్వారా వృత్తి విద్యా కోర్సులు నేర్చుకుని మంచి భవిష్యత్తుకు నిచ్చెన వేసుకోండి. మా ఇన్స్టిట్యూట్ నందు
Computer basics, D T P, photo editing, graphics design, video mixing, short film making, two D three D animation, A I tools తో మూవీ మేకింగ్, ఎలక్ట్రానిక్ మీడియా తదితర కోర్సులు నేర్చుకున్నటకు కంప్యూటర్ కోర్సులో ఈ రోజే జాయిన్ అవ్వండి.
సంగీతంపై ఆసక్తి ఉన్న విద్యార్థిని విద్యార్థులకు
మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ నేర్పబడును. ముఖ్యంగా musical keyboard, tabla, rhythm pads నేర్పించబడును.
మా address M F J institute, Bhadrachalam main road, Narayana school ప్రక్కన, హీరో షోరూం పైన, మైలవరం. మా cell number eight five double zero seven three two one two five.